బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ Revanth Reddy ప్రభుత్వంపై రాజకీయ యుద్ధానికి సమర శంఖారావాన్ని పూరించారు. పన్నెండేళ్లు దాదాపు కావస్తూ ఉంది రాష్ట్రం ఏర్పాటైన తర్వాత. ఇక రాష్ట్ర సెంటిమెంట్ అంటే ప్రజలకు సంబంధించినటువంటి తెలంగాణ అస్తిత్వవాదము, తెలంగాణ ఆత్మాభిమానము, తెలంగాణ హక్కులు, ఇటువంటి ప్రజల భావోద్వేగాలతో ముడిపడినటువంటి సెంటిమెంట్కి కాలం చెల్లిపోయింది. అందువల్లనే బీఆర్ఎస్ అధికారం కోల్పోయింది. ఇప్పుడు ఇంకా పూర్తి పక్కా రాజకీయాలే నడుస్తాయంటూ వివిధ రాజకీయ పక్షాలు లేదంటే కొంతమంది ప్రజలు కొన్ని వర్గాలు చేస్తున్నటువంటి ఆరోపణలకి ఆల్టర్నేటివ్ అంటే ప్రత్యామ్నాయం ఇది అని చూపించాల్సినటువంటి బాధ్యత కేసీఆర్ మీద ఉంది. కాబట్టి ఇప్పుడు ఆయన ఒక వ్యూహం అంటే తెలంగాణ రాష్ట్ర సాధనకు సంబంధించి ఎటువంటి వ్యూహాన్ని అయితే అనుసరించారో అదే వ్యూహాన్ని ఇప్పుడు రాజకీయ యుద్ధంలో అనుసరించడానికి పక్కా స్ట్రాటజీతోటి ఈసారి రంగంలోకి దిగుతున్నారంటూ రాజకీయ వర్గాలు, ప్రత్యేకించి బీఆర్ఎస్ పార్టీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. రెండేళ్లుగా ఆయన వేచి ఉండినటువంటి కాలం కూడా ఒక రకంగా బీఆర్ఎస్ శ్రేణులు ఈ దెబ్బతిన్న తర్వాత రాజకీయంగా మళ్ళీ తిరిగి పుంజుకోవడానికి, పునరాలోచన చేసుకోవడానికి, ఆత్మావలోకనం చేసుకోవడానికి, పదేళ్ల అధికారం తర్వాత ఏం లోపాలు జరిగినాయి అనేదాన్ని ఆత్మ పరిశీలన చేసుకోవడానికి ఇది ఒక సమయంగా తీసుకున్నారు. అదే సమయంలో కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మొదటి రోజు నుంచి ఊపిరాడకుండా చేస్తే కనుక రాజకీయంగా ఎటువంటి అవకాశం ఇవ్వటం లేదు, వాళ్ళని వాళ్ళు నిరూపించుకునేందుకనే విమర్శలు రాకుండా ఆయన జాగ్రత్తలు తీసుకున్నారని చెప్తున్నారు. ఇప్పుడు మాత్రం ఇక రెండేళ్ల కాలం అనేటటువంటిది దాదాపు సగం కాలం అయింది కనుక పరిపాలనకు సంబంధించి ఇంకా ఇంతవరకు Revanth Reddy ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, Revanth Reddy రానున్న రెండేళ్ల కాలంలో చేయదగినటువంటి పనులు కానీ, వీటన్నిటికి సంబంధించి ఒక స్పష్టమైన ఎజెండా ఖరారు అయిపోయింది. దీంతో ఇప్పుడు రాజకీయ యుద్ధానికి వెళితే కనుక ఖచ్చితంగా అనువైనటువంటి సమయం ఇదే అనే అంచనాతోటే కేసీఆర్ రంగంలోకి దిగుతున్నారంటూ బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి. అయితే Revanth Reddy మీద యుద్ధం చేయడానికి ఆయన ఎంచుకున్నటువంటి ప్రణాళిక ఎలాంటిది, వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి, ఎత్తుగడలు ఎలా ఉండబోతున్నాయి, వీటన్నిటి మీద మీడియా వర్గాల్లోని పర్టికులర్లీ బీఆర్ఎస్ వర్గాల్లోని పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. ఇక ముందు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏ రకంగానూ కూడా ఒక రకంగా చెప్పాలంటే అన్ని వైపులా కూడా చుట్టుముట్టాలి అనేటటువంటి అంచనాతోటే కేసీఆర్ వ్యూహాలు, స్ట్రాటజీస్ని సిద్ధం చేశారు. ఇందుకు గాను మొత్తం గ్రామ ప్రాంతాల్లో ఎక్కువగా బీఆర్ఎస్ ఇరవై ఇరవై మూడు ఎన్నికల్లో దెబ్బతింది కాబట్టి అక్కడ పునరుజ్జీవం చెందేలా చేయడము, తర్వాత ఉద్యమంలో ఏవైతే స్ట్రాటజీస్ అనుసరించారో అవే స్ట్రాటజీస్ని పొలిటికల్గా టూల్స్గా వాడుతూ ఇప్పుడు బీఆర్ఎస్ని మరోసారి ఉద్యమ పార్టీగా ముందు వరుసలో ఉంచడం అనేటటువంటి లక్ష్యాలుగా కేసీఆర్ ఇప్పుడు రాజకీయ వారికి ప్రణాళిక సిద్ధం చేశారని బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. ఏంటి అసలు కేసీఆర్ ఉద్యమంలో అనుసరించినటువంటి పందా, ఇప్పుడు రాజకీయంగా చేయనున్నటువంటి పోరాటానికి పోలికలు ఏంటి, వ్యత్యాసాలు ఏంటి అంటే, సాధారణంగా ఆయన తొలినాటి నుంచి అంటే రెండు వేల ఒకటిలో పార్టీని స్థాపించినప్పటి నుంచి చూస్తే కనుక చాలా వ్యూహాత్మకంగా పార్టీ ఒకవైపు నిర్మాణాత్మకంగా ఉద్యమం చేయడం, మరోవైపు పార్టీ పూర్తి స్థాయిలో అణచివేతకు గురైనటువంటి సందర్భంలో కొంత రిలీఫ్ తీసుకోవడం, మళ్ళీ పోరాటం చేయడం, ఇలా మూడు దశలు అంటే స్ట్రగుల్, పీస్ అండ్ స్ట్రగుల్ అన్నట్టుగానే ఆయన ఉద్యమం సాగించారు. ముందుగా పార్టీ సమరశంకారావాన్ని పూరించిన తర్వాత రెండు వేల ఒకటిలో పెద్ద భారీ బహిరంగ సభతో తమ ఎజెండాను ప్రకటించి తర్వాత చిన్న చిన్న స్థాయిలో ఉద్యమాలు చేస్తూ మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో జాయిన్ అవ్వడం ద్వారా కొంత పార్టీ విస్తరణ లేదంటే పార్టీ శ్రేణులన్నీ నిర్మాణానికి సంబంధించి ఒక వ్యూహాన్ని అనుసరించడం, తర్వాత మళ్ళీ ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ ఉద్యమానికి నాంది ప్రస్తావన చేసి భారీ ఎత్తున ఈ ఉద్యమం ఎందుకు వెళ్ళాలి అనేటటువంటి తెలంగాణ సెంటిమెంట్ని మరోసారి ప్రజల్లోకి పెట్టడం, తర్వాత మళ్ళీ ఉద్యమం మీద పోలీసు కేసులు కావచ్చు, ఇతరత్ర ఇబ్బందులు కావచ్చు వచ్చినప్పుడు కొంత రిలీఫ్ తీసుకోవడం, మళ్ళీ తిరిగి పోరాటం చేయడం, ఇలాగా దశల వారీగా స్ట్రగుల్, పీస్ అండ్ స్ట్రగుల్ అన్నట్లుగా ఎక్కడ పార్టీ శ్రేణులు తీవ్రమైనటువంటి నిర్బంధం ఇబ్బంది పడకుండానే వ్యూహాత్మకంగా నడపడము, అదే సమయంలో వివిధ పార్టీలు కూడా తనతో కలిసి రాక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి కంపల్షన్ క్రియేట్ చేయడం అనేది రాజకీయంగా తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ అనుసరించినటువంటి పంత. అందువల్లనే చివరికి వచ్చేటప్పటికి అంటే రెండు వేల తొమ్మిది పది నాటికి వచ్చేటప్పటికి అన్ని రాజకీయ పార్టీలు కూడా కేసీఆర్ వెంట నడవక తప్పనటువంటి పరిస్థితి. తెలంగాణ వాదము, తెలంగాణ రాష్ట్ర సాధన అనే విషయంలో లీడింగ్లో కేసీఆర్ ఉన్నా మిగిలిన వాళ్ళు కూడా సహకరించక తప్పని పరిస్థితి ఏర్పడేలా చేసుకున్నారు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద యుద్ధంలో నిజానికి ఆ రోజున అన్ని వర్గాలు, అన్ని శక్తులు, అన్ని రాజకీయ పార్టీలు కలవక తప్పని పరిస్థితి ఏర్పడితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. కాంగ్రెస్ శ్రేణులు తన ఉద్యమ రాజకీయ ఉద్యమానికి సహకరించే అవకాశాలు ఉండవు. బీజేపీ ఇతర పార్టీలు కూడా దూరంగా ఉండేటందుకు అవకాశం ఉంది. అందువల్ల ఇప్పుడు గతంలో తెలంగాణ రాష్ట్ర సాధనలో ఏదైతే అన్ని శక్తులు కలిసి రాక తప్పని పరిస్థితి ఏర్పడిందో ఇప్పుడు అంతటి పరిస్థితి ఉండదు కనుక బీఆర్ఎస్ శ్రేణులు, ఎందుకంటే పార్టీ పెరిగింది, పదేళ్ల కాలం పాటు అధికారంలో ఉండడం వల్ల పార్టీ మూలమూలలకి విస్తరించింది కనుక పార్టీ శ్రేణుల్ని, కార్యకర్తల్ని అందరినీ కూడా ఉద్యమంలో భాగం చేయడం ద్వారా తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ హక్కులు అనేటటువంటి ఎజెండాతో పాటు తెలంగాణ అస్తిత్వం దెబ్బతింటోంది, తెలంగాణ ఆత్మాభిమానానికి విరుద్ధంగా ప్రభుత్వం వెళుతోంది అనేటటువంటి ఒక ప్రత్యేకమైన ఎజెండాతో ఈసారి ప్రధానంగా బీఆర్ఎస్ శ్రేణులన్నీ కదలాల్సినటువంటి ఆవశ్యకతని కేసీఆర్ గుర్తించారు. అందువల్ల పార్టీ రాష్ట్ర స్థాయిలో, గ్రామ స్థాయిలో మళ్ళీ మరోసారి పునరుత్తేజం పొందడానికి, అదే సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఊపిరాడకుండా చేయడానికి పక్కా ప్రణాళికతో రంగంలో దిగుతున్నారని చెప్తున్నారు. అందువల్ల ఇప్పుడు ముఖ్యంగా శాంతి భద్రతలు కావచ్చు, ఇతరత్ర అంశాలు కావచ్చు, ఉద్యమాలు చేపట్టినప్పుడు ప్రభుత్వం సహజంగానే అణిచివేత చర్యలు చేపడుతుంది. అందువల్ల ప్రతి నియోజకవర్గంలోని అరెస్టులకు సైతం సిద్ధమయ్యేటటువంటి, ఉద్యమంలో వేగంగా పాల్గొనేటటువంటి అంశాల వారీగా ప్రభుత్వం ముందు ఎజెండా ఉంచేటటువంటి కార్యకర్తల్ని రెడీ చేసుకోవాలి. వాళ్ళు నిజానికి రాజకీయ అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కానీ రాజకీయ పార్టీలు కానీ తూతు మంత్రంగా ఉద్యమాలు చేసి ఏదో నామకే వాస్తేగా మీడియాకే పరిమితం అవుతూ ఉంటారు. ఆ స్థాయిలో జరిగితే కనుక మరోసారి తెలంగాణ రాష్ట్రం కోసం బీఆర్ఎస్ పోరాడుతుంది అనేటటువంటి భావన ప్రజల్లోకి వెళ్ళదు కనుక ప్రతి నియోజకవర్గ స్థాయిలోని తీవ్ర స్థాయిలో ఉద్యమం చేసేటటువంటి కనీసం ఒక వెయ్యి మంది కార్యకర్తలు సిద్ధంగా ఉండాలి. వాళ్ళకి అవసరమైనటువంటి సహకారం అంతా రాష్ట్ర స్థాయి నాయకత్వం నుంచి అందాలి. ముఖ్యంగా వీళ్ళని అరెస్టులు చేసినప్పుడు కానీ ఉద్యమంలో ఉన్నప్పుడు కానీ వాళ్ళకి న్యాయపరమైనటువంటి లీగల్ కోఆర్డినేషన్ అనేటటువంటిది నియోజకవర్గ స్థాయిలోని, జిల్లా స్థాయిలోని, రాష్ట్ర స్థాయిలోని మూడు అంచెలుగా, అంటే నియోజకవర్గ స్థాయిలో స్టేషన్ బెయిల్లు ఇప్పించడం కానీ, లేదంటే బెయిల్కి సంబంధించి కానీ, న్యాయపరమైనటువంటి పోరాటానికి సంబంధించి కానీ నియోజకవర్గ స్థాయిలోని, జిల్లా స్థాయిలోని, రాష్ట్ర స్థాయిలోని, హైకోర్టుల స్థాయిలో కానీ పోరాడడానికి లీగల్ టీముల్ని సిద్ధం చేయడం అనే అంశం మీద కేసీఆర్ దృష్టి సారించారని చెబుతున్నారు. తర్వాత చూస్తే కనుక ఎక్కువ అంటే వేలాది మంది కనుక రోడ్డెక్కి ఉద్యమంలో పాల్గొంటే కనుక వివిధ అంశాల వారికి, అంటే రైతు సమస్యలు, రైతులకు సంబంధించి కదిలించడము, తర్వాత కార్మిక సమస్యలు, కార్మికులకు సంబంధించి కదిలించడము, మహిళా సమస్యలు, మహిళలకు సంబంధించి, మైనారిటీ సమస్యలు, మైనారిటీలకు సంబంధించి, ఇలా వర్గాల వారీగా కూడా ఒక భారీ సమావేశం, అంటే రైతులకు సంబంధించి ఒక భారీ సమావేశం పెట్టడం, తర్వాత ఆ అంశాల మీద నియోజకవర్గాల వారి ఆందోళనకు శ్రీకారం చుట్టడం, మహిళలకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఇప్పుడు అమలు చేస్తున్నటువంటి తీరు మీద మహిళా సమావేశం పెద్దది, అంటే భారీ బహిరంగ సభ చేపట్టడం, తర్వాత నియోజకవర్గాల స్థాయిలో ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడం, మైనారిటీలకు సంబంధించి, అలాగే ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు, ఎన్జిఓలకు సంబంధించి కూడా భారీ ఉద్యమం చేయాలి, దానికి ప్రణాళిక కూడా రచిస్తున్నారు. అంటే ఎన్జిఓలు లేదంటే ప్రభుత్వ ఉద్యోగులు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు తెలంగాణ రాష్ట్ర సాధనలో. ఇప్పుడు చూస్తే కనుక ప్రభుత్వం దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల మేరకు బకాయిలు ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన పీఎఫ్లు, రిటైర్ అయినటువంటి వాళ్ళకి కానీ, వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ సంబంధించి కానీ, ఆల్రెడీ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళ బెనిఫిట్స్ సంబంధించి కానీ ఉన్నాయి. అందువల్ల ఒక సంఘటిత శక్తిగా ఉండేటటువంటి ఉద్యోగ వర్గాల్ని కదిలించాలి, అందుకు కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేయాలనేది కేసీఆర్ ఆలోచనగా చెప్తున్నారు. ఇలా వివిధ వర్గాల వారీగా భారీ బహిరంగ సభ చేపట్టడం, తర్వాత నియోజకవర్గాల వారి ఆ సందేశాన్ని తీసుకెళ్ళడానికి నియోజకవర్గాల స్థాయి ఉద్యమాలు, మండల స్థాయి, గ్రామ స్థాయి ఉద్యమాలు చేపట్టడం అనేది ప్రణాళికలో భాగంగా ఉంది అని చెప్తున్నారు. అలాగే గతంలో అయితే తెలంగాణ రాష్ట్ర సాధన సందర్భంగా ఏవైతే వంట వార్పు లాంటి కార్యక్రమాలు కానీ, మానవహారాలు కానీ, లేదంటే సాగర్ చుట్టుముట్టడం కానీ, ఇలాంటివి ఏవైతే చేశారో అవి నియోజకవర్గాల నుంచి రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయి నుంచి నియోజకవర్గాలకి ప్రత్యేక కార్యాచరణతో వెళ్ళాలి. లీగల్గా అంటే టెక్నికల్గా ఎటువంటి ఇబ్బంది కార్యకర్తకి ఏర్పడినా మేమున్నాం అనేటటువంటి భరోసాని రాష్ట్ర నాయకత్వం ఇవ్వాలి. అందుకు న్యాయపరమైనటువంటి ప్రత్యేక బృందాలు కూడా తయారు చేయాలి నియోజకవర్గాల్లో అంటూ కేసీఆర్ మంత్రాలు చేస్తున్నారని ఈ పాటికే ఒక అంచనాకు వచ్చారు. అందువల్ల ఒక్కసారి రంగంలోకి దిగిన తర్వాత భారీ బహిరంగ సభ, ఎందుకంటే కేసీఆర్ ఎప్పుడు చూసినా ఉద్యమం నుంచి చూస్తే కనుక రాష్ట్ర సాధన ఏర్పాటుకు సంబంధించినటువంటి విధి విధానాలు ఖరారైన తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి కాంగ్రెస్ తో కలకుండా ఇండిపెండెంట్ గా ముందుకెళ్తాది అని ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నారో అప్పట్లోనే ఆయన శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి అడుగు బయటకు పెట్టేటప్పటికే టీఆర్ఎస్ అనేది తెలంగాణకి ఒక నమూనా ప్రతీక కాబోతుందంటూ భారీ ఊరేగింపుతోటి భారీ బహిరంగ సభతోటి శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత కూడా ఆయన భారీ భారీ సభలు చేయడము, తర్వాత ఉద్యమాన్ని మాత్రం క్షేత్రస్థాయిలో ఉండేటటువంటి కార్యకర్తలు దిగువ స్థాయిలో చేయడానికి ముందుగా ఒక సైరన్ ఏదైతే మోగిస్తారో అది ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క భారీ బహిరంగ సభతోటి శ్రీకారం చుడతారు. తర్వాత కార్యకర్తలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని ఉద్యమంలో పాల్గొన్న తర్వాత ఎదురయ్యేటటువంటి పర్యవసానాలకి సిద్ధంగా ఉండేలాగా వారికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించేందుకు ముందుగా పార్టీని సిద్ధం చేయడము, పార్టీ అంటే అగ్రనాయకత్వాన్ని సిద్ధం చేయడం, తర్వాత గ్రామ స్థాయికి వెళ్ళడం అనేటటువంటి ద్విముఖ వ్యూహంతో ఆ స్ట్రాటజీతోటి రంగంలోకి దిగుతున్నారు కేసీఆర్. ఇది ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇబ్బందికరమే కాకుండా రాజకీయ వ్యూహాల్లో కేసీఆర్ని మించినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. అటువంటి పరిస్థితుల్లో రాజకీయంగా ఈ స్ట్రాటజీ ఒక్కసారి తెలంగాణ ఉద్యమ సమయంలో ఎటువంటి ఘట్టాలు సంఘటనలు చోటు చేసుకున్నాయో వాటిని స్ఫురింపజేసే విధంగా, రిఫ్లెక్ట్ అయ్యే విధంగా, ఎందుకంటే ఇప్పుడు మరోసారి తెలంగాణ కోసం, తెలంగాణ హక్కుల కోసం పోరాడాలి తప్పదు, మనమంతా ముందుకు రావాలని ప్రజల్లో భావోద్వేగం, అంటే కార్యకర్తలు బీఆర్ఎస్ ముందున్నప్పటికీ సాధారణమైనటువంటి ప్రజల్లో కూడా ఒక ఎమోషనల్ బాండేజ్, భావోద్వేగం కలిగే విధంగా కేసీఆర్ ముందుకు నడపబోతున్నారు దీనిని. అందువల్ల మరోసారి తెలంగాణ ఉద్యమాన్ని స్ఫురింపచేయడమే కేసీఆర్ లక్ష్యంగా ఉంది. బీఆర్ఎస్ అనేటటువంటిది ఆ ప్రాతిపదికను ముందుకు నడిపేటటువంటి పార్టీ తప్ప బీఆర్ఎస్ తోటి పాటు అన్ని శ్రేణులు కలిసి రావాలి. అలాగే రాజకీయ వర్గాలు కలిసి రావు, అంటే కాంగ్రెస్ వర్గాలు కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, ఇతర బీజేపీ కావచ్చు, వీళ్ళు ఎలాగో దూరంగా ఉంటారు కాబట్టి బీఆర్ఎస్ లీడ్ చేస్తూ మిగిలినటువంటి ప్రజలు, సామాన్యమైనటువంటి ప్రజలందరూ కలిసి వచ్చేలాగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. తెలంగాణ రాష్ట్ర సాధన కోసము ఏ రకమైనటువంటి స్ట్రాటజీతో ముందుకెళ్ళామో అదే రకమైనటువంటి స్ట్రాటజీని ఒక రాజకీయ పార్టీగా ఉద్యమ పతాకని చేపట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది అంటూ ఇప్పటికే అగ్రస్థాయిలో ఉండేటటువంటి నాయకత్వానికి కేసీఆర్ స్పష్టం చేశారంటూ బీఆర్ఎస్ పార్టీ చెబుతోంది. దీనిని మాత్రం పక్కాగా, అంటే ఏ రాజకీయ పార్టీ కూడా ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చి రాజకీయాలు నడిపి తర్వాత అధికారం కోల్పోయిన తర్వాత ఇలాగా రాష్ట్ర సాధన ఉద్యమాన్ని, రాజకీయ ఉద్యమాన్ని ఒకటి ఏకతాటిపైకి తీసుకొచ్చి ప్రజల్లో సెంటిమెంట్ని పతాక స్థాయికి తీసుకెళ్ళడం అనేటటువంటి స్ట్రాటజీ ఇప్పుడు కేసీఆర్ చేపట్టబోతున్నటువంటి ఉద్యమంలో ఉండబోతుంది అని బీఆర్ఎస్ పార్టీ చెబుతుంది. దీన్ని పక్కాగా అమలు చేస్తే కనుక Revanth Reddy కి ఖచ్చితంగానే కొంత రాజకీయపరమైనటువంటి సంకట పరిస్థితి ఏర్పడుతుందనే మనం చెప్పొచ్చు.